ఇది అందమైన ప్రపంచం. బాగా కనిపిస్తుందా? ఇది అందమైన ప్రపంచం. దేవుడు మనల్ని ఇక్కడ పెట్టాడు. ఏం పెట్టాడు? ఇక్కడ పెట్టాడు. ఇందులో సంతోషం ఉంది, సమాధానం ఉంది, ప్రేమ ఉంది, ఆనందం ఉంది. అయితే మనిషి ఇక్కడ వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే పాపం అనే ప్రపంచం.
ఇట్లా రాన్న, ఇడికి రా.
ఇది ఇరిగిపోయిన ప్రపంచం. ఇది ఇరిగిపోయిన ప్రపంచం.
మీరు దగ్గర రండి అక్క.
ఈ ప్రపంచం ఇరిగిపోయిన ప్రపంచం అంటే చీకటి ప్రపంచం.
ఆమె నమ్మకం చేస్తాయి.
ఇందులో పాపం ఉందమ్మా, ఇందులో పాపం ఉంది.
అలా చదువుకో.
ఈ పాపం వల్ల ఏమైంది సార్? మానవుడు కొట్లాటలు, అల్లరి, దూషణ, చెడ్డ మాటలు, బూతులు, అబద్ధాలు, దొంగతనము, మోసము, వ్యభిచారము ఇలాంటివి చేస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు.
అక్కడ వినక్క చూడు. రాక్క, నీవు కూడా ఇట్లా రా.
అయితే ఈ మానవుడికి సమాధానం కోల్పోయినాడు, ఆనందం కోల్పోయినాడు, అన్ని కోల్పోయినాడు. అయితే ఈ కోల్పోయిన మానవుడికి ఏం కావాలా? దేవుని ప్రేమ కావాలి, దేవుని యొక్క సంతోషం కావాలి. అయితే ఆ మానవుడు లేదు కాబట్టి మొక్కుబడి చెల్లిస్తున్నాడు, ఆయన రావడం లేదు. డబ్బు సంపాదిస్తున్నాడు, రావడం లేదు. తాగుతున్నాడు, రావడం లేదు. ఇంకా ఏమేమో చేస్తున్నాడు, అయితే సంతోషం రావడం లేదు. మనకి సంతోషం రావాలంటే యేసు మన కోసం సిలువబడ్డాడు. ఏమ్మా, యేసు మన కోసం సిలువబడ్డాడు. మన పాపం నిమిత్తమై, మన దోషం నిమిత్తమై సిలువబడి చనిపోయి ఆయన సమాధి చేయబడి మూడో దినం సజీవుడిగా లేచాడు యేసుప్రభు. ఆయన ఒక్కడే భూమి మీద తిరిగి లేచింది. ఎవరైతే పశ్చాత్తాపడి నేను పాపిని క్షమించని అడుగుతారో వారు మరలా పోయిన సంతోషం, ఆనందాన్ని పొందుకుంటారు. యేసుక్రీస్తు ఎలాగున్నాడో అలాగే జీవించాడు. దేవుడు మనకి జీవకిరీటం ఇస్తాడు. జీవకిరీటం ఏమిస్తాడమ్మా? జీవకిరీటం.
జీవ కిరీటం.
పరలోకంలో ఆయన దగ్గర జీవించడానికి అది హక్కు, అది ఒక ఆధార్ కార్డు లాంటిది. ఇది బాగుందా, ఇది బాగుందా మనిషికి? ఇదైతే ఆనందము, దేవుడు నిర్మించిన సంతోషము. ఇదైతే మనిషి సంపాదించుకునేది పాపము, చెడ్డ మాటలు, బూతులు, అసహ్యము, కొట్లాటలు, అల్లర్లు. అయితే మానవుడికి ఇది సంతోషం ఇస్తుంది. ఏమ్మా, యేసు ప్రభు నమ్మండి, నిత్య జీవం పొందండి. మీరు కూడా
ప్రార్థన చేయండి.
ప్రార్థన చేస్తున్నా, మీరు ప్రయాణం చేస్తున్నారు. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీ పాదాలకు స్తోత్రములు.
కళ్ళు మూసుకోండి అందరూ.
ఇలా ప్రయాణం చేస్తున్నారు ప్రభువా. మరి పిల్లలందరూ, అందరు స్త్రీలందరూ వాళ్ళ ప్రయాణానికి తోడుగా ఉండండి. వారు చేస్తున్న పనులను దీవించండి, ఆశీర్వదించండి. రాకపోకల తోడుగా ఉండి మహిమ పొందమని, ఘనత పొందమని, మాటలు విశ్వాసం ఉంచి రక్షణ పొందడానికి సాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి.